ఉంటుంది. యువతలు రావాల్సిందిగా కోరుతున్నాము. నడవలేని ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇలా వచ్చి వచ్చండి. జై శ్రీరామ్. భక్త మహాశయులకు ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వాగతం, సుస్వాగతం. అగరబత్తీలు పక్కన పెట్టండి, వేరే కవర్లో పెట్టవలసిందిగా కోరుతున్నాము. అక్కడ ఉన్న కార్యకర్తల్ని కోరుతున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద.
ముదునూళ్ళ ముదునూరు గోత్రోద్భవస్య పాపాయమనం చేసే సకుటుంబ సహకుటుంబ బాంధవస్య. రావాలి, నడవాలి నడవాలి నడవాలి, చాలా మంది ఉన్నారు వెనకాల. శ్రీమాన్ సంస్థ గోత్రోద్భవస్య.
ఏకాదశి నిర్వహించుకుంటున్న మన శ్రీ కోదండరామాలయంలో ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం అనేది చక్కటి ఏర్పాటు చేయడం అనేది. కాబట్టి భక్తులందరూ విచ్చేసి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనంలో స్వామిని దర్శించుకుని స్వామివారి కృపను ప్రాప్తులు కాగలరు. దీని మంచి చక్కటి ఏర్పాటు మన కోదండరామాలయ కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ స్వామివారి కృప ఉండాలని, అలాగే నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరికీ స్వామివారి ఆశీస్సులు నెరవేరాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.